సిపిఎం ఇంటింటి సర్వేలో భాగంగా నేదునూరు గ్రామంలో సర్వే చేయడం అనేది జరుగుతూ ఉంది. స్వతంత్రం వచ్చిన ఎనభై సంవత్సరాల కాలంలో నేటికి పేదవాళ్ళు ఇల్లు లేక దరిద్రంలో మగ్గుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ కనిపిస్తున్న అంకగల్ల మైసయ్య మైసమ్మ దంపతులకు ఎప్పుడో ఎనభై నాలుగులో ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లు దిక్కై ఇప్పటికి పెచ్చులు ఊడిపోయి ఏ పరిస్థితుల్లో ఇల్లు కూలిపోయి చనిపోతాం అనేటువంటి భయాందోళన పరిస్థితుల్లో ఉన్నటువంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఇంట్లో మొత్తం చూస్తే ఒక దుర్భరమైనటువంటి పరిస్థితి ఉంది. వర్షాకాలం వస్తే మొత్తం ఇల్లు కురుస్తుందని చెప్పేసి మీద కవర్ కప్పుకొని కాపురం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. భార్యాభర్తలు రెక్కలిడుచుకొని కష్టపడ్డప్పటికి కూడా తిండికే సరిపోనటువంటి పరిస్థితి.
వస్తున్నా పదిహేను నిమిషాలు.
అట్లాంటి సందర్భంలో ఇల్లు ఎక్కడ కట్టుకుంటాం అని చెప్పేసి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
వస్తున్నా వస్తున్నా బయలుదేరి ఈడనే ఉన్నా.
గవర్నమెంటు అంటే గత కేసీఆర్ ప్రభుత్వం ఇప్పటికీ పది సంవత్సరాల కాలంలో ఒక ఇల్లు కూడా ఇవ్వలేదు. డబుల్ బెడ్రూమ్ పేరుతోటి కాలయాపన చేసింది. ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కారు సంవత్సరన్నర గడుస్తున్నప్పటికీ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పేసి ఆశ చూపుతున్న తప్ప ఎక్కడ కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. నిజమైన లబ్ధిదారులను గుర్తించినట్టు ఫోజులు ఇస్తున్నారు తప్ప ఎక్కడ ఇండ్లు ఇచ్చేటువంటి పరిస్థితులు కనిపించట్లేదు. కాబట్టి సిపిఎం పార్టీగా ఇంటింటి సర్వే పేరుతోటి మేము ఏదైతే పోతున్నామో అనేక సమస్యలు మా దృష్టికి వస్తున్నాయి. రేషన్ కార్డులని, పెన్షన్లని, ఇంటి స్థలాల సమస్యలని, ఇండ్ల సమస్యలు తీవ్రంగా ఉన్నాయి. కాబట్టి వెంటనే ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సర్వే ద్వారా తక్షణమే ప్రభుత్వం స్పందించాలి. పేదవాళ్ళకి ఇండ్లు ఇచ్చి వాళ్ళని ఆదుకునేటువంటి పని చేయాలి. లేని సమక్షంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. గవర్నమెంట్కి హెచ్చరిక చేస్తున్నాం.
హలో
పేదల సమస్యలు, ఇళ్ల స్థలాలు, రేషన్ కార్డులు, పెన్షన్లు వీటన్నిటిని త్వరితగతిన వెంటనే పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
హలో రామా
కాబట్టి సర్వే మొత్తం గ్రామ గ్రామాన సర్వే చేస్తాం.
హలో,
ఆ సర్వే ద్వారా వచ్చిన సమస్యల మీద మండల ఆఫీస్ దగ్గర ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈడ బొమ్మకాడ రామా, వస్తున్నా పది నిమిషాలు.